ఈ రోజు వర్గల్ మండలంలోని గౌరారం గ్రామ సర్పంచ్ కనకరాజు వర్గల్ మండల సర్పంచ్ ఫోరం అధ్యక్షులుగా ఎన్నికైన సందర్భంగా కొంపల్లిలోని వంటేరు ప్రతాప్ రెడ్డి గారి నివాసంలో మర్యాద పూర్వకంగా కలవడం జరిగింది. వర్గల్ మండల సర్పంచుల ఫోరం అధ్యక్షునిగా ఎన్నికైన కనకరాజును మరియు పాలక వర్గాన్ని అభినందిస్తూ సాల్వాతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపిన గజ్వేల్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ వంటేరు ప్రతాప్ రెడ్డి. ఈ సందర్భంగా వంటేరు ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రజలకు ఇచ్చిన హామీలు అమలులో పూర్తిగా విఫలమై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫ్రస్ట్రేషన్ కు గురై తెలంగాణ రాష్ట్ర సాధకుడు తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ పై చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. కేసీఆర్ పై రేవంత్ రెడ్డి మాట్లాడిన భాషను యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలు చేకూరుతున్నారని అన్నారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిని స్థాయిని మర్చిపోయి గల్లీ లీడర్ గా వ్యవహరిస్తున్నారని తెలిపారు. గజ్వేల్ నియోజకవర్గంలో అత్యధికంగా 2 స్థానాల్లో టీఆర్ఎస్ సర్పంచులు మేజర్ గ్రామ పంచాయతీలను సర్పంచ్ ఎన్నికల్లో టీఆర్ఎస్ కైవసం చేసుకుందని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతుల యొక్క పరిస్థితి దయనీయంగా మారిందని, కేసీఆర్ రైతులను రాజు చేస్తే ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి రైతులను బిచ్చగాలు చేసే విధంగా పరిపాలన నిర్ణయాలున్నాయని తెలిపారు. ఇప్పటికైనా రైతులకు రైతు బంధు ఈ దఫా ఇవ్వలేదని తెలిపారు. అంతేకాకుండా రైతులకు కరెంట్ ఇవ్వడంలో, యూరియా సరఫరా చేయడంలో, విత్తనాలు సరఫరా చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి పూర్తిగా విఫలమయ్యారని తెలిపారు. యూరియా సరఫరాకు ఆఫ్ తీసుకోవడం చాలా దారుణమన్నారు. చాలా మంది రైతులకు స్మార్ట్ ఫోన్లు ఉండవని, యాప్ ఎలా ఉపయోగించాలో వారికి తెలియదని, రైతుల పట్ల జాలి లేకుండా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరును చాలా దారుణమని మండిపడ్డారు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి కళ్ళు తెరిచి ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. గెలుపొందిన సర్పంచులు ప్రజలకు అందుబాటులో ఉంటూ గ్రామ అభివృద్ధికి తోడ్పడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వర్గల్ మండలం వైస్ ఎంపీపీల మాజీ ప్రెసిడెంట్ కడపల బల్రెడ్డి, మాజీ సర్పంచ్ మధుసూదన్ రెడ్డి, మండల vice president Mahipal Reddy, Lakshma Reddy, Kondal Reddy, Vishnuvardhan Reddy, ward మెంబర్లు ఎం అశోక్, డి అశోక్, రజిత, బాలమణి, కరుణాకర్ గౌడ్, యాదగిరి, శేఖర్, నరేందర్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, శ్రీనివాస్, చంద్రం గౌడ్, అశోక్, పర్వతాలు, మహిపాల్ రెడ్డి, కొండల్ రెడ్డి, జైపాల్ రెడ్డి, రాజు గౌడ్, భాస్కర్ గౌడ్, వీరేశం, రామచంద్రం, లక్ష్మారెడ్డి, రామకృష్ణ, కనకయ్య, కనకరాజు, భాస్కర్, వెంకటగౌడ్, మనోహర్ గౌడ్, నవీన్ రెడ్డి, నవీన్ గౌడ్, రామ్రెడ్డి, యశ్వంత్, సాయి, గణేష్, రవీందర్ రెడ్డి, చందురెడ్డి, నందురెడ్డి, వంశీ, బున్ని, అజయ్, హుస్సేన్, ప్రశాంత్ గౌడ్, బాలు, బాలకృష్ణారెడ్డి, చైతు గౌడ్, పల్లకృష్ణయ్య, లక్ష్మణ్, శ్రీను, దేవేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మరి కలెక్టరేట్ ముందు కూర్చుండి మరి గజ్వేల్ నియోజకవర్గంలో ఎన్ని గ్రామాలలో 175 గ్రామాలలో కొన్ని వేల మందికి పెన్షన్స్ రావాల్సి ఉంది కాబట్టి పెన్షన్స్ ఇవ్వాలని చెప్పి ముఖ్యంగా ముందు డిమాండ్ పెట్టుకుని పోతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి అదే కాకుండా ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడే తీరు కూడా బాగలేదు. ఒక సర్పంచుల కార్యక్రమంలో సర్పంచులు వాళ్ళ సొంత నియోజకవర్గం సర్పంచుల మీటింగ్ పెట్టుకొని ఆ మీటింగ్లో మాట్లాడిన తీరు రాష్ట్ర ప్రజలందరూ కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా అంటే రేవంత్ రెడ్డి గారి తీరు పట్ల, రేవంత్ రెడ్డి మాట్లాడిన పట్ల అసహనం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు నీ భాష మార్చుకొని మరి ముందుకు పోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడిగా కనకరాజుని మరి మర్గల్ మండల సర్పంచ్ల ఫోరం మరి మండల పార్టీ అధ్యక్షుడు వెంకటరెడ్డి గారు, రామకృష్ణారెడ్డి గారు, నాగరాజు గారు, బాలరెడ్డి గారు, మరి చాలామంది సీనియర్ నాయకులు, జయపాల్ రెడ్డి వీళ్ళందరూ కూడా కూర్చొని మరి గెలిచినటువంటి సర్పంచులు, ఓడిన సర్పంచులు అందరూ కూడా దాదాపు 25 మంది ఒకే జాగాలో కూర్చొని ఈ సర్పంచ్ల ఫోరం అధ్యక్షునిగా డిసైడ్ చేసి ముందుకు పంపించిండ్రు. మరి రేపు పొద్దున ఫ్యూచర్లో సర్పంచ్ అందరూ కూడా కాపాడుకుంటూ సర్పంచ్లకు ఉండే డిమాండ్స్ కూడా వార వారం ప్రజల దృష్టికి తీసుకే ప్రజలకు ఉండే సమస్యల్ని ఎప్పటికప్పుడు ప్రభుత్వం మీద ఎండగట్టాలని చెప్పి అది నా కనకరాజు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. గౌరారం వర్గల్ మండల్ గౌరారం గ్రామ పంచాయతీలో గత 25 సంవత్సరాలుగా గ్రామ పంచాయతీని కాపాడుకుంటూ బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరవేస్తూ మొన్న జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎలక్షన్లో కనకరాజు మంచి మెజార్టీతో వార్డు మెంబర్లతో గెలిచి మరి కేసీఆర్ గారికి, హరీష్ రావు గారికి గిఫ్ట్గా గౌరవంగా ఇవ్వడం జరిగింది. మరి మాజీ ఎంపీటీసీ బాలరెడ్డి గారు, మైపాల్ రెడ్డి గారు, జయపాల్ రెడ్డి గారు, యాదన్న గారు, మధుసూదన్ రెడ్డి, మాజీ సర్పంచ్ మధుసూదన్ రెడ్డి గారు, చాలామంది పేర్లు చాలామంది ఉన్నారు. అందరూ కూడా ఈ కార్యక్రమంలో ఎవరైతే మొన్న జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎలక్షన్లో బాగా కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా నేను నమస్కారం తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే పార్టీ ముఖ్యం, పార్టీని గెలిపించుకోవాలి. అంటే కేసీఆర్ లేకపోవడం వల్ల తెలంగాణ రాష్ట్రంలో ఎంత నష్టపోయినాం అనేది ఇలా ప్రజలకు స్పష్టంగా అర్థమవుతుంది. ముఖ్యంగా రైతులకు ఇలా యూరియా కోసం ఎంత రోడ్ల మీద లేవడాల్సినటువంటి పరిస్థితి. గవర్నమెంట్ ఒక కొత్త యాప్ ఇచ్చింది. యాప్ ఓపెన్ చేసుకోవడానికి అంటే రైతులందరూ కూడా సమన్వయం లేకపో అంటే వాళ్ళకు ఆ యాప్ ఎట్లా ఓపెన్ చేయాలో తెలియదు. కొన్ని ఎడ్యుకేటెడ్స్, అన్ఎడ్యుకేటెడ్స్ ఉంటారు కాబట్టి గ్రామాలలో పిల్లలు హైదరాబాద్లో జాబ్ చేసుకుంటారు, తల్లి తండ్రి అక్కడే ఉంటారు. వాళ్ళకి యాప్ ఓపెన్ చేసుకోవడానికి ఆలోచన రాదు. మరి యాప్ ఓపెన్ చేయాలంటే పక్కింటికి పోవాలి. పక్కింటికి పోవాలంటే ఫోన్లో ఏమన్నా డబ్బులు ఉన్నా, ఫోన్లో ఏదైనా సీక్రెట్ ఉన్నా కూడా పక్కోడు తెలుసుకునే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఈ ఫోన్ యాప్ అనేది కరెక్ట్ కాదు. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సరిపడే యూరియా ఇవ్వాలి అని చెప్పి మా సర్పంచ్ల ఫోరం తరపున ప్రతి మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ముఖ్యంగా గ్రామాలలో పెన్షన్స్ రావాలి. 2 సంవత్సరాలుగా పెన్షన్స్ లేవు. గ్రామాలలో చాలామంది ఇల్లు కట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఇల్లు కూడా ఆ పార్టీలకు అతీతంగా ఇల్లు ఇవ్వాలి, కట్టుకునే వాళ్ళందరికీ ఇవ్వాలి. రీజన్ ఏదైనా సరే 5 లక్షల రూపాయలు ఎట్లా ఇల్లు కట్టుకున్నా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా పెన్షన్స్ కూడా ఎవరైతే పెన్షన్స్ లేవో.